హాయ్ అండి, welcome to Home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రాన్స్ పలావ్ ఎలా చేసుకోవాలో ఇంట్లోనే ఈజీగా సింపుల్గా అన్నది చూపిస్తున్నాను రండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకోవాలి. 2 spoons oil, 2 spoons ghee వేసుకుని అది బాగా హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ దినుసులు కూడా వేసుకోవాలి. ఆనియన్స్, క్యారెట్ చిన్న చిన్నగా ముక్కలు తీసుకోవాలండి. క్యారెట్, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా వేయించుకోవాలండి. 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిరొయ్యల్లో సాల్టు, ఆయిల్, కొంచెం కారం వేసి ఉడకపెట్టేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అవి ఇప్పుడు ఇందులో వేసుకున్నాను. పచ్చిరొయ్యల్లో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా మసాలాలు కరెక్ట్గా వేసుకుంటే పలావ్ అన్న చాలా టేస్టీగా వస్తుందండి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకుని పచ్చిరొయ్యలు అన్నవి బాగా వేయించుకోవాలండి. రొయ్యలకి ఎప్పుడు కూడా నరం ఉంటుంది కదా, ఆ నరం తీసేసి వండుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది, నీచు వాసన కూడా ఉండదండి. 2 స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. 2 స్పూన్స్ పెరుగు తీసుకుని బాగా గిల్లకొట్టేసుకుని అందులో వేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. పచ్చిరొయ్యలు అన్నది బాగా వేగితే అన్నది టేస్ట్ అన్నది బాగుంటుంది. ఒక గ్లాస్ బియ్యానికి ఇక్కడ నేను 2 గ్లాస్ వాటర్ అన్నది తీసుకుంటున్నానండి. నేను నార్మల్ రైసే తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఇంకో వీడియో నేను బాస్మతి రైస్తో పలావ్ అన్నది ఎలా చేయాలన్నది కూడా చూపిస్తానండి. ఇక్కడ నార్మల్ రైస్ తీసుకున్నాను కదా, వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను, మీకు చూపిస్తున్నాను. ఇంకో గ్లాస్ వాటర్ కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో వేసేసుకున్నానండి ఇంకో గ్లాస్ వాటర్ కూడా. అప్పుడు రైస్ కూడా అందులో వేసేసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ నార్మల్ రైస్ తీసుకున్నాను. మీకు దీని ప్లేస్లో బాస్మతి రైస్ కానీ చిట్టి ముత్యాల రైస్ కానీ తీసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని లిడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఉడుకుతుంది కదా, ఈ టైంలో చూడండి సాల్ట్ సరిపోతే వేసుకోవచ్చు. మనం ఇంకా మసాలాలు అయితే వేయలేము, కానీ సాల్ట్ సరిపోతే వేయొచ్చండి. ఇక్కడ నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి కాబట్టి నేను మళ్ళీ లిడ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు లిడ్ తీసి చూస్తే ఇంకొక కొంచెం పలుగ్గా ఉందండి. ఇంకొక 5 మినిట్స్ పడుతుంది. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీని మీద కొత్తిమీర జల్లేసుకుని లిడ్ పెట్టేసుకోవాలి. మీరు ఇది లంచ్ బాక్స్లో కానీ లేదంటే కిట్టి పార్టీలో కానీ ఈ పలావ్ పట్టుకెళ్తే చాలా హైలైట్గా ఉంటుందండి. బర్త్డే పార్టీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో ఈ ప్రాన్స్ పలావ్ అన్నది ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందా అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే అండి. ప్రాన్స్ పలావ్ అన్నది రెడీ. దీంతో మీకు రైతాతో తింటే ఇష్టమా, ఇలా ప్లెయిన్తో తింటే ఇష్టమా అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈ వీడియో మీకు నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Home food channel అండి. మన.